మనిషి పుట్టుక నుంచి మరణానంతరం వరకు జరిగేదే మనిషి జీవన ప్రయాణం. జీవికి పునరపి మరణం పునరపి జననం అనే పరంపరలు తప్పనిసరి. మనిషి చేసే ఈ ప్రయాణం అంతా తను చేసిన కర్మ ఫలితాలుగా జరిగేవే, కానీ తన ప్రమేయంతోనే జరుగుతున్నాయని జరుపుతున్నానని మనిషి అనుకోవడం జరుగుతుంది. ఇదే మాయ. గత జన్మలో సత్కర్మలు చేసి దాచుకున్న ఫలితమే ఈ జన్మలో సుఖం సంతోషంగా అనుభవించడం జరుగుతుంది. అలాగే తమకు కష్టాలు, నష్టాలు, అనారోగ్యాలు ఇత్యాది ఇబ్బందులు సంప్రాప్తించినప్పుడు ఇవన్నీ భగవంతుడే చేశాడనో ఇతరుల వల్ల కలుగుతున్నాయనో అనుకోవడం మన అజ్ఞానం. సిరి సంపదలు పెట్టి పుట్టినట్లే కష్టాలకు కూడా గత జన్మ దుష్కర్మలు చేసిన ఫలితంగా ఇప్పుడు అనుభవంలోకి వస్తాయి అనడం అక్షర సత్యం. రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయాం అని ఆర్యుల వాక్కు ఇక్కడ జ్ఞప్తిలో ఉంచుకుంటే మంచిది. సిరి సంపదలు అంటే మానవులు తాము కష్టపడి సంపాదించుకున్నామని, తమవారు సంపాదించి ఇచ్చినవని అహంకరిస్తూ ఉంటారు. కానీ కష్టాలు వస్తే మాత్రం దైవం కల్పించాడని, తమకే ఎందుకు కల్పించాడని వస్తున్నాయనో వాపోవడం జరుగుతుందే తప్ప తమ ప్రారబ్ధ కర్మానుసారం జరుగుతున్నాయని, అంటే గతంలో తాము చేసినవనో లేకపోతే పెద్దల ఆస్తి వచ్చినట్లు తమ పూర్వీకుల కర్మల ఫలితమని అనుకోవడం జరగదు. లోకంలో పుట్టుక జీవితంలో ఉన్నట్లే మరణం కూడా సహజంగానే ఉంటుంది. ఒక్కో ప్రాణికి అనాయాసంగా మరణం సంభవిస్తుంటుంది. ఎంతోమంది ఎంతగానో ఆ వ్యక్తిని కోరుకున్నా కూడా అతనిని మరణం కరుణించడం జరగదు, మరణించాల్సిందే. ఇది కూడా ఆ వ్యక్తి తెచ్చుకున్న కర్మఫలమే. మనుష్యులు కర్మ చేయనిదే ఒక క్షణం కూడా జరగదు. తప్పనిసరిగా ఏదో ఒక పని చేయవలసినదే. అది కూడా త్రికరణ శుద్ధిగా ఏదీ ఆశించకుండా కష్టపడడం, సంపాదించడం, అనుభవించడం ఏదైనా ధర్మయుక్తంగానే జరగాలి సుమా. ఈ ఒక్క విషయంలో మనిషి అశ్రద్ధగా ఉంటాడు. మనుషులకు తమ పుట్టుక తెలియదు, మరణం ఎప్పుడన్నది కూడా తెలియదు. మధ్య జీవితం తమదనుకోవడం జరుగుతుంది. తమది ఎంతవరకు అంటే మంచి చేయడం, ధర్మంగా ప్రవర్తించడం, తమ కర్తవ్యాన్ని చేస్తూ పోవాలే తప్ప క్రూరకర్మలు చేయడం మంచిది కాదు. అందుకనే స్వామి వివేకానంద్ ఇలా అంటారు, నీ విధికి నువ్వే కర్తవు అన్నారు. మన వర్తమానానికి మన గతం కారణమైతే మన భవిష్యత్తుకు మన వర్తమానమే కారణం సుమా. కాబట్టి ఫలితానికి తామే కర్తలమని భావించకుండా ఫలితాలన్నీ పరమాత్మవే అనే భావనతో కర్మలు చేస్తూ ఉండాలి. అయితే ఈ విధంగా ప్రవర్తించడం చెప్పినంత సులభం కాదు, కష్టతరమే. అయినా ప్రయత్నం చేయడం మాత్రం మానకూడదు. ఏ పని చేసినా ఫలితం ఆశించకుండా సామర్థ్యంతో పని మీద దృష్టి నిలిపి పని భగవంతుని కోసం అని భావిస్తూ రణమైనా రుణమైనా ద్వంద్వాలైనా భగవంతుడిచ్చిన ప్రసాదంగా స్వీకరించగల భావన పెంపొందించుకుంటూ జీవనయాత్రలో కర్మల ఫలాలకై ఉరుకులు పరుగులు లేకుండా జీవించాలి. కావున ప్రతి మానవుడు తాను ఎవరు అని పదే పదే ప్రతినిత్యం ప్రశ్నించుకుంటూ తన పనుల పట్ల ఆత్మవిమర్శ చేసుకుంటూ ముందుకు సాగాలి. అదే జీవనయాత్ర, అదే జీవన్ముక్తి. అందుకోసం శ్రీరామకృష్ణ పరమహంస శ్రీ రమణ మహర్షుల జీవితాలను చదవడమనే మొదటి అడుగు మనం వెయ్యాలి. రామకృష్ణ పరమహంస రమణుల జీవితాలను చదవడం ద్వారా మన జీవితాలు మరింత మేలుగా, మరింత మంచిగా ముందుకు సాగుతాయి. వాళ్ళలా మనం జీవించలేకపోవచ్చు ఈ జన్మలో, కానీ రాబోయే జన్మల్లో అయినా వాళ్ళలా జీవించగలిగే మానసిక, శారీరక, మేధోపరమైన ధైర్యాలు మనలో ఆవిర్భవిస్తాయి. కాబట్టి మిత్రులారా, మహాత్ముల జీవితాలు మనలో మలినాలను తొలగించడమే కాదు, మనల్ని మాన్యులను కూడా చేస్తాయి. లేవండి, మేల్కొనండి. భగవాన్ రామకృష్ణ శారదామాత వివేకానందుల కృపా కటాక్షాలతో అటువంటి జీవితాలను పొందడానికి ఓ ప్రయత్నం చేద్దాం. అలా ప్రయత్నం చేసి విజయం సాధించడానికే మనం ఈ రూపాన్ని ఎత్తాం. మరో మంచి మాటలో మరోసారి కలుద్దాం. అంతవరకు అందరం ధర్మంగా ఉందాం, ధర్మాన్ని నిలబెడదాం.